Praise the lord. ప్రభు నామంలో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, మన ప్రవర్తన వాక్యానుసారమైనదేనా? మన ప్రవర్తన వాక్యానుసారమైనదేనా? ఇక్కడ మనము వాక్య భాగము చూసినట్లయితే యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చూద్దాము. ఆయన నా ప్రవర్తన నెరుగును గదా, నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును గదా అని వాక్య భాగము మనతో వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో ఇక్కడ మాట్లాడుచున్నాడు. ఆయన నా ప్రవర్తనను ఎరుగును కదా, నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును కదా అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మన యొక్క ప్రవర్తనను ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మన అడుగు జాడలన్నిటినీ కూడా లెక్కించేటువంటి దేవుడై ఉంటున్నాడని వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మన ప్రవర్తనను ఎరిగే ఎరిగి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మన చర్యలన్నిటినీ కూడా ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవునికి మరుగైనది ఏది కూడా లేదు. దేవునికి మరుగైనది ఏది లేదు. మన యొక్క మన యొక్క ప్రవర్తన యొక్క ఫలాన్ని దేవుడు మనకు తప్పకుండా ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నారు. మన యొక్క ప్రవర్తన ఫలాన్ని దేవుడు మనకి ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవునికి మన ప్రవర్తన ఎరు ఎరిగి ఉన్నాడు. మన చర్యలన్నింటినీ ఎరిగి ఉన్నాడు. మన అడుగు జాడలన్నింటినీ కూడా ఎరిగి ఉన్నాడు. దేవునికి మరుగైనది ఏది కూడా లేదు. మన యొక్క ప్రవర్తన ఫలాన్ని కూడా దేవుడు మనకు ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. కీర్తనలు నూట ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము మనము చూసినట్లయితే, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురని వాక్యము వివరిస్తుంది. బుద్ధిహీనులు ఎవరు? బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురని వాక్యము సెలవిస్తుంది. బుద్ధిహీనులు తమ యొక్క దుష్ట ప్రవర్తన చేత, అదేవిధంగా తమ యొక్క దోషముల చేత వారు బాధ తెచ్చుకుందరని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన యొక్క అనుదిన జీవితంలో మన యొక్క అనుదిన జీవితంలో మన ప్రవర్తన ఏ విధంగా ఉన్నదో అని, మన ప్రవర్తన ఏ విధంగా ఉన్నదో అని ప్రతి దినము ప్రతి ఒక్కరము మనల్ని మనము పరీక్షించుకొని జీవించుట మంచిది. మనల్ని మనము ప్రతి ఒక్కరము కూడా మన అనుదిన జీవిత జీవిత దినములో మన యొక్క అనుదిన జీవితంలో మన ప్రవర్తన మన ప్రవర్తన ఏ విధంగా ఉన్నది అని మనల్ని మనము ప్రతి ఒక్కరము కూడా పరీక్షించుకుని జీవించుట మంచిది అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. మన ప్రవర్తన అనేది సరిగా లేనిచో, మన ప్రవర్తన అనేది సరిగా లేకున్నట్లయితే మనము దుష్పరిణామాలను ఎదుర్కోవలసి వచ్చునని వాక్యము సెలవిస్తుంది. మనము దుష్పరిణామాలను ఎదుర్కోవలసి వచ్చునని బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషముల చేతను బాధ తెచ్చుకుందరని వాక్యము సెలవిస్తుంది. కనుక మన అనుదిన జీవితంలో మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది అని ప్రతిదినము మనల్ని మనము పరీక్షించుకోవటం అనేది మంచిది. ఒకవేళ మన ప్రవర్తన సరిగా లేనట్లయితే మన ప్రవర్తన సరిగా లేనట్లయితే మనము దుష్పరిణామాలను తెచ్చు ఎదుర్కోవాల్సి వచ్చును అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా సామెతలు మనము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం కూడా చూసినట్లయితే, తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము, మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూఢత అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సామెతలు పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో మన యొక్క ప్రవర్తనను మనము కనిపెట్టుకొని ఉండేటువంటి వారు, మన ప్రవర్తనను మనము కనిపెట్టుకొని ఉండేటువంటి వారు వివేకులు, అదేవిధంగా జ్ఞానమునకు లక్షణములు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మోసకృత్యములు మోసకృత్యములు బుద్ధిహీనులు కనపరిచేటువంటి మూఢత అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మన ప్రవర్తన మనము కనిపెట్టుకొని వివేకంతో జ్ఞానంతో ఈ లోకంలో మనము జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి తెలియజేస్తుంది. అదేవిధంగా హగ్గయి రాసినటువంటి గ్రంథము ఒకటవ అధ్యాయము మనము ఐదు ఆరు ఏడు వచనాలు చూసినట్లయితే ఐదు ఆరు ఏడు వచనాలు చూసినట్లయితే ఇక్కడ ఈ ప్రవర్తన యొక్క మన యొక్క ప్రవర్తన గురించి మన యొక్క ప్రవర్తన గురించి ఆలోచించుకొనమని హగ్గయి ప్రవక్త ఇక్కడ హెచ్చరించుచున్నాడు. మన యొక్క ప్రవర్తనను గురించి ఆలోచించుకొనమని ప్రవక్త అయినటువంటి హగ్గయి హెచ్చరిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా దేవుడు కూడా ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు కూడా మనల్ని హెచ్చరిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగము మనము చూసినట్లయితే మొదటి అధ్యాయము ఐదో వచనము ఆరో వచనము ఏడో వచనం చూసినట్లయితే, కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా నీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా అంటే నీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మన ప్రవర్తన గురించి మనము ఆలోచించుకోవాలి, పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి, సరి చేసుకోవాలి. అది మంచిది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన ప్రవర్తన మన ప్రవర్తన సరిగా లేకపోతే మన యొక్క ప్రవర్తన సరిగా లేకపోతే వాక్య భాగము సెలవిస్తుంది. హగ్గయి ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో మీరు విస్తారంగా విత్తినను మీరు కొంచెమే పండెను అని వాక్యము సెలవిస్తుంది. మన ప్రవర్తన సరిగా లేనట్లయితే, మన ప్రవర్తన మనము పరిశోధించుకోనట్లయితే, మన ప్రవర్తనను మనము పరీక్షించుకోనట్లయితే, మన ప్రవర్తన గురించి మనము ఆలోచించుకొనున్నట్లయితే, మన ప్రవర్తన సరిగా లేనట్లయితే వాక్య భాగము సెలవిస్తుంది, మీరు విస్తారంగా విత్తినను మీకు కొంచెమే పండును అని వాక్యము సెలవిస్తుంది. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది అని వాక్యము సెలవిస్తుంది. పానము చేయుచున్నను దాహము తీరక ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నదని వాక్యము సెలవిస్తుంది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. ఇక్కడ ఏడవ వచనం చూసినట్లయితే, కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా నీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అని వాక్యము సెలవిస్తుంది. కనుక మన ప్రవర్తన ఎలాగుంది, వాక్యానుసారంగా మన ప్రవర్తన ఉందా లేదా అనేది మనల్ని మనము ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరము కూడా ఆలోచించుకోవాల్సిన సమయము. మనల్ని మనము మనము ప్రతిదినము అనుదినము మన జీవితంలో మనల్ని పరిశోధించుకోవాలి, పరీక్షించుకోవాలి, మనల్ని మనము సరి చేసుకోవాలి. ఎందుకంటే మన ప్రవర్తన సరిగా లేకున్నట్లయితే, మన ప్రవర్తన సరిగా లేనట్లయితే మనము విస్తారంగా విత్తినా కొంచెమే పండుతుంది. అదేవిధంగా భోజనం చేయుచున్నను ఆకలి వేస్తుంది, మనము పానము చేసినా కూడా దాహము వేస్తుంది. కష్టపడినప్పటికీ కూడా మన యొక్క జీతము చిరిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. అయితే దేవుడికి ఇక్కడ రహస్యమైంది ఏదీ లేదు. దేవుడు మన ప్రవర్తనను ఎరుగును, మన అడుగుజాడలన్నింటినీ కూడా లెక్కించేటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక బుద్ధిహీనుల వలె దుష్ట ప్రవర్తన చేత, దోషముల చేత మనము బాధ తెచ్చుకోకుండానట్లు దేవుని సన్నిధానంలో మన ప్రవర్తన గురించి మనము ఆలోచించుకొని, మన ప్రవర్తనను మనము సరి చేసుకొని, మనము కనిపెట్టుకొని ఉండేటువంటి వారంగా, వివేకము కలిగి జ్ఞానము కలిగి ఈ లోకంలో మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. మన ప్రవర్తన వాక్యానుసారంగా ఉన్నదా లేదా అనేది నాకు నేను, మీకు మీరు, ఎవరికి వారమే ప్రశ్న వేసుకొని ఆలోచించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా పరిశోధించుకొని, పరిశీ పరీక్షించుకొని, సరిచేసుకొని, సరిదిద్దుకొని ప్రభు సన్నిధానంలో దేవునికి ఇష్టానుసారంగా మన యొక్క ప్రవర్తన దేవుని యొక్క వాక్యానుసారమైనదిగా ఉండునట్లుగా జాగ్రత్తగా చూచుకుందాము, వివేకము కలిగి చూచుకుందాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో దేవుడు ఫలభరితము చేయును గాక. ఆమేన్.